ఆ తల్లి కాపాడేస్తుంది.
ఫోన్
అమ్మా నేను నీవాడనమ్మా అన్న మాట సీతమ్మ విషయంలో అనక్కర్లేదు.
తొమ్మిది గంటల వరకు కాబట్టి ఏదో
నిజానికి రాముడి కన్నా కూడా సీతమ్మ కారుణ్యం ఎక్కువ.
తొమ్మిదికి ఏదో వెళ్ళాను.
అందుకే సుందరకాండలో మహర్షి ఒక శ్లోకాన్ని ప్రయోగిస్తూ తుల్యశీలా వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయ అంటారు.
జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకోవాల్సింది. ఆ నూనె తీసుకోవాలి కదా.
ఇంకా రాముడి కన్నుకి అప్పుడప్పుడు ఎరుపు జీర కనపడుతుంది రాక్షసుల్ని సంహరించేటప్పుడు. సీతమ్మ కన్ను ఎన్ని కష్టాలకు లోనైనా ఎరుపు జీర కనపడదు. ఆవిడ ఎవ్వరినీ శపించలేదు, అంత ఓర్పు పట్టింది.
కానీ టేస్ట్ బాగుంది.
భూమికి ఎంత ఓర్పో భూమికి కుమార్తె అయిన సీతమ్మకి కూడా అంతే ఓర్పు. అందుకే అంత గొప్ప తల్లి. మీరు రామాయణంలో గమనిస్తే ఒక గొప్ప విషయం కనపడుతుంది. నిజానికి కాకాసురుడు అనేటటువంటి వ్యక్తి, ఇంద్రుడి యొక్క కుమారుడు జయంతుడు కాకాసురుడిగా వచ్చి రాముడి పక్కన సీతమ్మ ఉండగా కాకి రూపంలో వచ్చి ఆవిడ వక్షస్థలం మీద కూర్చుని ముక్కుతో గాడ వేసి మాంసం బయటికి లాగి తిన్నాడు. రాముడికి కోపం వచ్చి నిద్ర లేచి నెత్తురు ఆయన మీద పడింది. ఒళ్ళో పడుకుని ఉంటే సీతమ్మ ఒళ్ళో రాముడు, ఆయన రక్తం మీద పడితే లేచి చూశాడు. ఇలా తుడుచుకుంటే రక్తం ఉంది, సీతమ్మ గుండెల్లోంచి నెత్తురు కారుతోంది. ఎవరు ఆవిడ గుండెల్లో అలా పొడిచిన వాడని చూశాడు. ఎదురుగుండా కాకి కాళ్ళకి సీతమ్మ వక్షస్థలంలోని మాంసంతో నెత్తుటితోటి కనపడింది. ఆయన కోపం వచ్చి తను కూర్చున్నటువంటి ఆసనంలోంచి ఒక దర్భ తీసి కక్రీడిత చరోషీల పంచవక్రీడ భోగిన, ఎవడ్రా ఇది తలల పాముతో చెలగాటం ఆడాడని బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించాడు. బ్రహ్మాస్త్రం కాకాసురుడిని తరిమితే అన్ని లోకాలు తిరిగి కాకాసురుడు మళ్ళీ వచ్చి పడిపోయాడు నేల మీద. ఏమి చేయలే. రాముడు అలా పడిపోతే శరణాగతి కింద భావించి కాకాసురుడిని క్షమించి విడిచిపెట్టేశాడు. పక్కన సీతమ్మ ఉంటే అంత తప్పు చేసిన కాకాసురుడు కూడా బతికిపోయాడు. పక్కన సీతమ్మ లేకపోతే పది తలల రావణాసురుడి తలలు తెగి కింద పడిపోయాయి. సీతమ్మతో కూడుకుని ఉన్న రాముడు అంత ప్రేమైకమూర్తిగా ఉంటాడు. ఆ తల్లి అంతగా ఆయన్ని కారుణ్యమూర్తిగా ఉంచుతుంది. ఈ కీర్తన గొప్పతనం ఏంటంటే, అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి యథాస్మై రోచతే విశ్వం తథైతత్ పరివర్తతే అంటారు. బ్రహ్మగారు జీవుల్ని సృష్టించినట్టే వాగ్గేయకారులు కవులు అంత గొప్ప గొప్ప కీర్తనలు, శ్లోకాలు, పద్యాలు చేస్తారు. ఇందులో ననుబ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి, అమ్మ నువ్వు దయాసముద్రురాలివి, రాముడు ఎందుకో నేను ఎంత పిలిచినా పలకట్లేదు, నన్ను బ్రోవమని రాముడికి చెప్పమ్మా. అయితే ఎప్పుడు చెప్పాలో కూడా రామదాసు గారి చెప్పడం ఆయన స్వాతంత్రం. అమ్మా నువ్వు చెప్పు అంటే భోజనం చేసేటప్పుడు చెప్పచ్చు, లేదా ఆయన వచ్చి కూర్చున్నప్పుడు చెప్పచ్చు. ఎప్పుడు చెప్పాలో కూడా రామదాసు గారు అంత స్వాతంత్ర్యం తీసుకుని చెప్తున్నారు. అది పసిపిల్లవాడి మనసు ఎంత ప్రేమతో ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత భక్తితో రామదాసు గారు చెప్తున్నదే తప్ప దాన్ని అన్యథా ఆలోచించకూడదు. ఆయన అంటున్నారు, జనకుని కూతురా ఓ జానకమ్మ, జనకుడికి కూతురు కావాలని నువ్వు నిజానికి సంకల్పం చేసి వచ్చావు కాబట్టి జానకి అని పేరు పెట్టుకుని జనకుడికి కీర్తి తెచ్చావు. నువ్వు తలుచుకుంటే ఎవరికైనా కీర్తి తేగలవు. రాముడు నన్ను అనుగ్రహించేటట్టు చేసి రాముడి చేత అనుగ్రహింపబడిన వాడన్న కీర్తి నాకు తెచ్చిపెట్టు. తల్లి ఎప్పుడు చెప్తావో తెలుసా? రాచకార్యాల్లో ఉండగా లోపలికి ఏ మంచినీళ్ళు తాగడానికి వచ్చినప్పుడు, ఏదైనా ముఖ్యమైన విషయం మీద లోపలికి వచ్చి మళ్ళీ వెళుతున్నప్పుడు, అల్పాహారం తింటున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు చెప్పకు. ఎందుకంటే మధ్యలో మాట్లాడు భోజనం చేస్తున్నాడు అంటాడు, అప్పుడు గుర్తుంటుంది ఉండకపోతుంది. ఏ భగవన్నామస్మరణ చేస్తూ తింటాడు. అందుకని ఎప్పుడు చెప్తావంటే పక్కన చేరుక చెక్కిలి నొక్కుచు, ఏకాంత సేవ సమయం అవుతుంది. రాత్రి హంసతూలికా తల్పం మీద నువ్వు ఉండగా అక్కడికి వస్తాడు. వచ్చి ఆ బడలికంతా తీర్చుకోవడానికి పరమ సంతోషంతో ఏకపత్ని వ్రతుడు, ఇద్దరి మనస్సులు ఒక్కటే కాబట్టి, రెండు మనసులు లేవు కాబట్టి నీ దగ్గరికి వచ్చి ప్రేమతో తన చేతులతోటి నీ ఆ నీ ముఖాన్ని పట్టుకుని తన వైపుకి తిప్పుకుని ఆ చెక్కిలి నొక్కుతూ ప్రేమతో నీ మా నీతో మాట్లాడుతూ ఉంటాడు. చక్కగా మరుకేలి సొక్కి ఉండెడు వేళ ఆయన నీతో ఎంతో సంతోషంగా ఆనందంగా గడపడానికి ఉద్యుక్తుడవుతున్నటువంటి తరుణంలో నువ్వు ఏం చెప్పినా కాదనడు. అప్పుడు ఏం చేస్తావంటే అమ్మా, ననుబ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి, అప్పుడు చెప్పు. అప్పుడు లేదు ఎందుకు చేయలేదో తెలుసా సీత అని ఏం కారణాలు చెప్పడం, అలాగే లే తప్పకుండా చూస్తానులే వదిలే ఆ విషయం ఇప్పుడు అంటారు. అందుకని అప్పుడు చెప్పమ్మా, ఒకవేళ నాలో ఏదైనా దోషం ఉన్నా అప్పుడు గుర్తు చేసుకోవడం, అప్పుడు ఇంకా పెద్ద వాదనలు పెట్టడం మాట్లాడడం. అందుకని ననుబ్రోవామని చెప్పావే ప్రక్కను చేరుక చెక్కిలి నొక్కుచు చక్కగా మరుకేలి సొక్కి ఉండడు వేళ ననుబ్రోవామని చెప్పావే.